ఓం నమః శివాయ. జగద్గురు శ్రీమద్ ఆదిశంకరాచార్యుల వారు రచించిన శ్రీ shivananda lahari స్తోత్ర గ్రంథంలో ఇరవై రెండవ శ్లోకం. ప్రలోభాద్యైరర్థాహరణ పరతంత్రోధనిగృహే ప్రవేశోద్యుక్తః సన్ భ్రమతి బహుధా తస్కరపతే ఇమం చేతశ్చోరం కథమిహ సహే శంకర విభో తవాధీనం కృత్వా మయి నిరపరాధే కురు కృపాం. ఈ శ్లోకంలో ఆచార్యులు వారు మనసులో ఉండేటువంటి ఆశలు, దురాశలు, దుష్టమైనటువంటి ఆశలు వీటిని పోగొట్టవలసిందిగా పరమేశ్వరుణ్ణి ప్రార్థించి చూపిస్తున్నారు. దానికోసం ఒకానొక భక్తుడు లేదా భక్తుడు కావలసినవాడు, సాధకుడు, సాధకుడు కావలసినవాడు, తన మనస్సును ఎరిగినవాడు ఇలా చెప్తున్నాడు. ఏమని చెప్తున్నాడు? ప్రలోభాద్యై, ప్రలోభం మొదలైనటువంటి పనులు చేసి, ప్రలోభాద్యై అర్థాహరణ పరతంత్ర, అర్థం అంటే ధనాన్ని ఆహరణం తీసుకురావటంలో పరతంత్ర పూర్తిగా నిమగ్నమై ఉండి ధనాన్ని ఎలాగోలా పొందాలి అనేటువంటి ఆశతో ధనిగృహే ప్రవేశోద్యుక్త సన్, ఎక్కడెక్కడ ధనముంటే అక్కడక్కడల్లా ప్రవేశించాలి అనేటువంటి ప్రయత్నంలో ఉంటూ ధనిగృహే ప్రవేశోద్యుక్త సన్, ధనికుల గృహాలలోకి ప్రవేశించటానికి ఉద్యుక్తమవుతూ భ్రమతి చాలా తిరుగుతోంది లేదా చాలా తిరగాడుతోంది. భ్రమతి కథం భ్రమతి బహుధా భ్రమతి, రకరకాలుగా తిరుగుతోంది, రకరకాలుగా తిరగాడుతోంది. తస్కరపతే, చోరులందరికీ తస్కరులందరికీ పతి అయినటువంటి ఓ పరమేశ్వరుడా, తస్కరపతి తస్కరాణాం పతి అని శృతే పిలిచినటువంటి ఓ పరమేశ్వరుడా, వేదంలో ప్రతిపాద్యంగా ఉండేటువంటి ఓ పరమేశ్వరుడా, ఇమం ఈ చేతశ్చోరం నా చిత్తం అనబడేటువంటి ఈ చోరుడిని లేదా దొంగలాగా ఉండేటువంటి నా మనస్సుని కథం ఇహ సహే, నేను ఎలా భరిస్తానని అనుకున్నావు? కథం ఇహ ఈ లోకంలో ఈ జన్మలో కథం సహే ఎట్లా సహిస్తాను? శంకర ప్రాణులందరికీ సుఖాన్ని చేసేవాడా, విభో మొత్తం అన్ని చోట్ల వ్యాపించి ఉండేటువంటి వాడా, ఇటువంటి మనస్సుని తవ నీ యొక్క అధీనం వశంలో కృత్వా చేసుకుని నీ అధీనంలో ఉంచుకుని తవాధీనం కృత్వా మయి నిరపరాధే, నేను మనస్సు కంటే వేరైన వాణ్ణి కాబట్టి నా యొక్క ఆత్మతత్వానికి మనస్సుకి సంబంధమే పొంతనే లేదు కాబట్టి, ఎప్పుడు కలిశారో తెలియకుండా వీళ్ళిద్దరూ కలిసి ఉన్నారు కాబట్టి తప్పు చేసింది మనస్సే, తప్పుడు ఆలోచనలు ఉండేవి మనస్సుకే కాబట్టి ఆ ఆలోచనలే లేనటువంటి మయి నిరపరాధే ఏ అపరాధము లేనటువంటి నాయందు కృపాం దయను కురు చేయుము అని ఈ శ్లోకంలో ఆచార్యుల వారు ప్రార్థిస్తున్నారు.